హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మెంతికూర టమాటా పచ్చడి. ఈ కాలంలో మెంతికూర పెద్ద కట్టలు దొరుకుతాయి కనుక తెచ్చుకుని మనం పచ్చడి చేసుకోవచ్చు. చిన్న కట్టలు అయితే పచ్చడి పనికిరావు. ఈ మెంతికూర పచ్చడి షుగర్ పేషెంట్లు చాలా మంచిది, సలవ చేస్తుంది, మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది చేసే విధానం ఇప్పుడు మనం కడాయి పెట్టుకుని ఎండుమిర్చి, మినపప్పు, పచ్చెనపప్పు వేసి బాగా వేపుకోవాలి. అలా దోరగా వేపుకోవాలి. కొంచెం నువ్వులు కూడా వేసుకోవచ్చు, కమ్మగా ఉంటుంది. తర్వాత పచ్చిమిర్చి వేసుకుని అవి కూడా వేపాలి. మెంతికూర వేసుకుని ఇప్పుడు అవి కూడా బాగా వేపుకోవాలి. ఆయిల్ వేసుకుంటే కొంచెం ఎక్కువగా చేదు ఉండదు, కమ్మగా ఉంటుంది. ఆకు కూడా పచ్చిది వాసన పోయేంత వరకు బాగా వేపాలి. పచ్చిగా ఉంటే మళ్ళీ చేదుగా ఉంటుంది. ఆకు మాత్రం బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత అందులోనే ఒక 2 టమాటాలు కట్ చేసుకుని అవి కూడా వేపుకోవాలి. కొంచెం పసుపు వేసి వేపితే టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు బాగా వేపుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనకి పుల్లగా కావాలనుకుంటే చింతపండు వేసుకుంటే బాగుంటుంది. చింతపండు ఎక్కువ తిన్న వాళ్ళు అయితే ఇలాగా టమాటా వేసుకుంటే సరిపోతుంది. నిల్వ ఉండాలంటే టమాటా వేసుకోకూడదు మనం. చింతపండు వేసుకుని ఆయిల్ ఎక్కువ వేసుకుని తడి లేకుండా ఆరబెట్టుకుని చేసుకుంటే ఒక నెల రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు పోపు సామాన్లు గ్రైండ్ చేసుకున్నాం కదా, దాంట్లోనే మెంతాకు టమాటాలు కూడా వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి రెడీ అయిపోయింది. మీకు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి.